వచ్చిన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నాకు శుభములు వందనములు తెలియజేసుకుంటూ, ప్రియులారా, ఈరోజు లేఖనాల నుంచి అమూల్యమైన పాఠాన్ని పరిశీలన చేద్దాం. మానవ దేహాలపై జరుగుతున్న తర్కము, మానవ శరీరాలపై జరుగుతున్న తర్కము. ప్రియమైన దేవుని పిల్లరా, జరుగుతున్న తర్కము, తర్కము అనగా వాదన. ఒక విషయాన్ని గురించి ఇరువురు తర్కించుకుంటూ ఉంటారు. ఎక్కడ కనిపిస్తుంది మనకి తర్కం అనగా? కోర్టులో ఒక కేసు విషయంలో, ఒక స్థలం విషయంలో తర్కం జరిగిద్ది. సత్యం వైపు ఒకవైపు మాట్లాడతారు, అసత్యం వైపు ఒకవైపు మాట్లాడతారు. తర్కం అనగా వాదన. మానవ జీవితాలలో ప్రతి మనిషి మీద ఒక తర్కం జరుగుతుంది. మానవ దేహాల పైన ఒక తర్కం జరుగుతుంది. మన గురించి తల్లిదండ్రులు ఆలోచిస్తారని అనుకుంటాం, మన గురించి అన్నదమ్ములు ఆలోచించుకుంటారని అనుకుంటాం, మన గురించి ఒక స్నేహితులు ఆలోచిస్తారని అనుకుంటాం. కానీ మన గురించి రెండు శక్తులు ఆలోచిస్తున్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఎన్ని శక్తులు? రెండు శక్తులు మన గురించి ఆలోచిస్తున్నాయి. ఒకటి దైవశక్తి, రెండు దుష్ట శక్తి. ఈ రెండు శక్తుల మధ్య జరిగేదే తర్కము. దైవశక్తి ఏమండి, దేవుని శక్తి. ఆయన మనల్ని కన్నాడు గనుక ఆయన గురించి బ్రతకాలని దేవుడు చూస్తూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. నా బిడ్డలు భూమి మీద పంపించాను, నా గురించి ఆలోచిస్తారు, నా గురించి బ్రతుకుతారు, నా గురించి తెలుసుకుంటారు, నా కొరకు నీతిగా బ్రతుకుతారని దైవశక్తి తండ్రి అయిన దేవుడు ఆలోచిస్తూ ఉంటే, మరొక శక్తి అదే దుష్ట శక్తి. నిన్ను దేవునికి దూరం చేయటం, దేవుని దూరం చేయటంలో ముందుంటాడు. ఎవరో? దుష్టశక్తి. దేవునికి దూరంగా చేస్తాడు, దేవుని పనిలో లేకుండా చేస్తాడు, దేవుని గురించి ఆలోచించకుండా చేస్తాడు, దేవుడి మందిరానికి వెళ్లకుండా చేస్తాడు. వాడే దుష్ట శక్తి. అంటే నేటి ప్రపంచం మానవుల మీద జరుగుతున్న తర్కము ఇది. ప్రపంచం మనుషులు ఎవరికి తెలియదండి. రెండు మహాశక్తుల మధ్యలో ఈరోజు మనం బ్రతుకుతున్నాం. ఒకటి దైవశక్తి, రెండు దుష్ట శక్తి. ప్రియులారా, ఈరోజు మనుషులందరూ దేవుడు మన కన్నాడు కనుక ఆయన గురించి ఆలోచించాలి. దుష్టుడు వాడు ప్రయత్నిస్తాడు ఉంటాడు, వాడు దేవుడి దగ్గరికి వెళ్ళనీయకుండా చేస్తాడు.
లోకం లోకాన్ని చూపించేసి మాయ చేసి దేవునికి దూరం చేస్తాడు. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఒక గొప్ప వ్యక్తి గురించి మనం ఆలోచన చేద్దాం. అతన్ని ఎవరు కాదండి, పాత నిబంధనలో మనకి కనబడే ఒక భక్తుడు, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వ్యక్తి ఎవరు అని పేరంటే మోషే గారు. ఈరోజు మోషే గారి శరీరం గురించి తర్కం ఎలా జరుగుతుందో అది మనం తెలుసుకుంటే ఈరోజు మన శరీరాల మీద కూడా తర్కం జరుగుతున్న సంగతి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మోషే గారు ఎప్పుడు పాత నిబంధనలో ఏమంటే ఇశ్రాయేలు ఏమంటే ఐగుప్తి బానిసత్వం నడిపించే నాయకుడు ఎవరు పుట్టించారు? తండ్రైన దేవుడు ఎవరిని పుట్టించాడు? మోషే గారిని పుట్టించాడు. ఇంతకీ మోషే గారి జీవితంలో ఏం జరిగిందో ఆలోచిస్తే సేమ్ మన జీవితంలో కూడా అదే జరుగుతున్న సంగతి గుర్తుపెట్టుకోండి. యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండి ప్రియులారా. యూదా గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం.
అయితే ప్రధాన దూత అయిన
అయితే ప్రధాన దూత అయిన, తీశారండి అందరూ, యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం.
మిఖాయేలు
అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరం గురించి తర్కించినప్పుడు, అవడాగండి కాబట్టి ప్రధాన దూత, ప్రధాన దూత పరలోకంలో దూతలు ఉన్నారు తెలుసు కదా మీకు.
ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు
షెరూపు దూత, గాబ్రియేల్ దూత, మిఖాయిల్ దూత, ఏమండి సంహారపు దూత, ఇంకా దూతలు ఉన్నారు. అంటే మిఖాయిలుతో ఆ వాదిస్తుంది ఎవరో? దుష్టుడు, అపవాది. అపవాది కూడా ఒక దూతేనండి. పరలోకంలో దూత ఎవరో? అపవాది. ఈ అపవాది ఏమండి దేవునికి తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు చేసి దేవునిపై తిరుగుబాటు చేసి మిఖాయిలు చేత పరలోకంలో యుద్ధం జరిగింది. వాడు చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. అప్పుడు ఎవరి గురించి తర్కిస్తున్నారు?
మోషే యొక్క శరీరం శరీరం
మోషే యొక్క శరీరం గురించి. ఎవడు? యూదా రాసిన పత్రిక క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల క్రితం వాడండి. ఈయన గురించి యూదా గారు రాస్తున్నారు. మోషే గారి జీవితంలో ఏది జరిగిందో అదే మన జీవితంలో కూడా అదే జరుగుతుందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. కాబట్టి చాలా మంది ఈ వచనం చదువుకొని మోషే గారి పైన శవం గురించి తర్కి తర్కించుకుంటున్నారు అని వాదిస్తూ ఉంటారు.
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే యూదా గారు, ప్రధాన దూత అయిన మికాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరం గురించి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చి తెగింపగా ప్రభువు నిన్ను గద్దించునని గాక అనెను.
దూషించి తీర్పు తీర్చగా
కాబట్టి ఇక్కడ మోషే గారి శరీరం గురించి తర్కిస్తున్నాయి. ఎవరు తర్కించుకుంటున్నారు? వాదం జరుగుతుంది. ఎవరి గురించి వాదం జరుగుతుంది? మోషే గారి యొక్క శరీరం గురించి వాదం జరుగుతుంది, డిస్కషన్ జరుగుతుంది. అపవాదికిను ప్రధాన దూత అయిన మిఖాయేలు ఎవరి గురించి? మోషే గారి గురించి. ఏమండి, ఇప్పుడు చాలా మంది మోషే గారి శవం గురించి వాదించుకుంటున్నారు అని చెప్తూ ఉంటారు. శవం గురించి వాదించుకుంటున్నారా, శరీరం గురించి వాదించుకుంటున్నారా? శరీరం గురించి అండి. ఎందుకంటే శవము ఎందుకు ఉపయోగపడదు? బ్రతుకున్నవారు బ్రతుకున్న వారికి అవసరం. బ్రతుకున్నవారు సజీవులతో ఉన్నవారు ఉద్యోగం చేసుకుంటారు. నీలో ఆత్మ ఉందనుకోండి, నువ్వు అందరికీ అవసరము. నీలో ఆత్మ లేదనుకోండి, ఎవరికి అవసరం లేదు. నీలో ఆత్మ ఉంటే నువ్వు చాలా మందికి అవసరం. నువ్వు ఉద్యోగం చేయటానికైనా నీలో ఆత్మ ఉండాలి. నువ్వు పెళ్లి చేసుకోవాలన్నా నీలో ఆత్మ ఉండాలి. నువ్వు డబ్బులు సంపాదించుకోవాలన్నా నీలో ఆత్మ ఉండాలి. ఏమండి, తర్వాత నువ్వు మాట్లాడాలన్నా నీలో ఆత్మ ఉంది. అంటే శరీరము, శరీరం లోపల ఆత్మ ఉంది. ఇక్కడ మోషే గారి యొక్క శరీరం గురించి అంటే మోషే గారిని ఆ పుట్టుకలోనే చంపాలని ఎవరు ప్లాన్ చేసుకున్నాడు? దుష్టుడు. కానీ దేవుడు మాత్రం మోషే గారిని కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చాడండి. అనుకోండి, భార్యకి అవసరం ఉంది? అవసరం లేదు. భార్య చనిపోయిన భర్తకు అవసరమా? అవసరం లేదు. అంటే శరీరం గురించి మాట్లాడుతున్నాడు, శవం గురించి కాదండి. మోషే గారి యొక్క శరీరం గురించి తర్కం జరుగుతుంది. ఎవరెవరికి? మిఖాయిలు, దూత అయిన మిఖాయిలకి అపవాదికి తర్కం జరుగుతుంది. ఇప్పుడు కావాల్సింది శరీరం కావాలండి. నువ్వు అంటే నువ్వు శరీరంగా ఉన్నప్పుడే, అంటే దేవుడు ఆ నీ నీ ఆత్మ నీ ఆత్మ ఉన్నప్పుడే నువ్వు దేవుడి గురించి ఆలోచించాలి. నీలో ఆత్మ ఉన్నప్పుడే నువ్వు ఎవరికి అవసరము? దేవుడికి అవసరము. నువ్వు సజీవుగా ఉన్నప్పుడే దేవునికి అవసరము. అలాగే అపవాది కూడా నువ్వు బ్రతుకున్నప్పుడే కావాలి అపవాదికి. చనిపోయిన చనిపోయిన వాడికి పని లేదండి. అపవాదికి చనిపోయిన వారితో పని లేదు. ఎవరికి పని ఉంది అపవాదికి అంటే బ్రతుకున్న వారికి అపవాదికి పని ఉంది. మరి దేవునికి, దేవుడు కూడా అంతే. నువ్వు బ్రతుకున్నప్పుడే దేవుడు కావాలి. నువ్వు సజీవుగా ఉన్నప్పుడే దేవుడు కావాలి. నీలో ఆత్మ ఉన్నప్పుడే దేవుడు దేవుడికి కావాలి. ఊరికి కావాలి, పట్టణానికి కావాలి, రాష్ట్రానికి కావాలంటే నీలో ఆత్మ ఉండాలి.
అంటే మోషే గారి యొక్క శరీరం గురించి తర్కిస్తున్నప్పుడు, అంటే మోషే గారు జీవితంలో ఏ ఏం జరిగిందో తెలిస్తే మన జీవితంలో కూడా అలాగే జరుగుతుందండి. మనము కూడా రెండు మహాశక్తుల మధ్యలో ఉన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఒకటి దైవశక్తి. దైవశక్తి నిన్ను కాపాడాలని కోరుకుంటాడు తండ్రైన దేవుడు. దుష్ట శక్తి మాత్రము అపవాది నువ్వు దేవునికి దగ్గరగా కాకుండా చేస్తాడు. ఎన్నో మాయ చూపిస్తాడు, ఎన్నో మోసం చూపిస్తాడు, మోసాలతో చేస్తాడు. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే చిన్ననాటి నుంచి పెద్దవారి వరకు దుష్టుడి సంబంధిలోనూ ఎక్కువ ఉంటారు ప్రియమైన దేవుని పిల్లారా. ఎందుకు? ప్రతి ఒక్కరూ దేవునికి దగ్గరగా చేయకుండా ఉండటమే వీడి పని. ఎవరి పని? అపవాది పని. కానీ దేవునికి నువ్వు దేవునికి అవసరం అవ్వాలంటే నువ్వు నీలో ఆత్మ ఉండాలి, నువ్వు శరీరాలతో ఉండాలి, నువ్వు బతికి ఉండాలి. బతికున్నప్పుడే దేవునికి కావాలి. అదే మాట రోమా పత్రికలో ఉంటుంది చూడండి. అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చూడండి. అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ రోమా రోమీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చూడండి.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకోండి.
దేవునికి అనుకూల సజీవ యాగముగా శరీరమును
రెండు సజీవ యాగముగా, సజీవ యాగముగా బ్రతికుండగానే మనం దేవుడు కావాలి. అవునండి, బ్రతికుండగానే దేవుడు కావాలి. మరి సాతానికి సాతానికి కూడా అంతేనండి, నువ్వు బ్రతికున్నప్పుడే కావాలి. సాతానికి, అపవాదికి సమాధుల దగ్గర పని ఉండదండి. అపవాదికి ఎక్కడ పని ఉందంటే ఎవరి సమాజంలో పని ఉంది. సమాజంలో ఎవరున్నారు? దేవుని పిల్లలు ఉన్నారు. సమాజంలో ఎవరున్నారు? దేవుని కొరకు బతికేవారు ఉన్నారు. అందుకే వా వారి మధ్యలో ఎవరు ఉంటాడు? అపవాది ఉంటాడు. అర్థమైన ప్రియమైన దేవుని పిల్లరా, బ్రతుకుండగానే మనం ఎవరు కావాలి? దేవునికి కావాలి. బ్రతుకున్నప్పుడే దేవునికి కావాలి. చనిపోయిన తర్వాత అపవాదికి అవసరం లేదండి. చనిపోయిన తర్వాత ఈ శవాన్ని తీసుకెళ్లి మట్టిలో కప్పే కప్పెట్టేస్తారు, బాక్సులో పెట్టేస్తారు. బాక్సులో పెట్టిన తర్వాత కప్పెట్టేస్తారు. అంటే ఇప్పుడు అపవాదికి బతుకున్న బతుకున్న వారు కావాలా, చనిపోయిన వారు కావాలా? అపవాదికి బతుకున్న వారు కావాలి. ఎందుకంటే బ్రతికున్న వారు ఇంకా శరీరములతో ఉన్నారు, సజీవుగా ఉన్నారు, సజీవులుగా ఉన్నారు. సజీవులుగా ఉన్న వారి దగ్గర అపవాది దేవునికి దూరం చేస్తాడండి. అపవాది దేవునికి దూరం చేసే పనిలో వాడుంటాడు. అంటే తండ్రి అయిన దేవునికి నువ్వు సజీవుగా శరీరం సమర్పించుకున్నంటే నువ్వు బ్రతుకున్నప్పుడు దేవునికి కావాలి. అపవాదికి కూడా నువ్వు బ్రతుకున్నప్పుడు కావాలండి.
చనిపోయిన శవం దగ్గర అపవాది ఉండడు. అంటే సమాధుల దగ్గరికి వెళ్ళండి, సమాధి దగ్గర అపవాది ఉంటాడా? వాడు ఎక్కడ గర్జించే సింహం వలె తిరుగుతూ ఉన్నాడు? మొదటి పేతురు పత్రికలో చెప్తాడు ఆ మాట చూడండి ఒకసారి. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి ప్రియులారా. మొదటి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా ఉండండి.
మీ విరోధి
ఇప్పుడు మెలకుగా ఉండండి అంటే బతికున్న వారి గురించి ఎక్కడ చెప్తున్నాడు ఏమండి పేతురు గారు? బతికున్న వారు మెలకుగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుతున్నాడు.
మీ విరోధి అయిన గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచున్నాడు.
ఎవరిని మృంగుదునా అని, ఎవరిని దేవుడి దగ్గరగా వెళ్లకుండా చేస్తాడండి. ఈరోజు దేవుడి మందిరానికి ఎవరు వెళ్తున్నారు? వాడికి ఏదో ఒకటి మాయ చేస్తాడు, మోసం చేస్తాడు, దేవుడి మందిరానికి ఆపేస్తాడు. ఈరోజు క్రీస్తుని నమ్ముకున్న వారి దగ్గరికి వెళ్తాడు, ఏదో మాయ చేస్తాడు, మోసం చేస్తాడు, అవి చూపిస్తాడు, ఇవి చూపిస్తాడు, దేవునికి దూరం చేస్తాడు. అంటే గర్జించు సింహము వలె వెదకుచూ తిరుగుతున్నాడు. కాబట్టి సింహము చచ్చిపోయిన దాన్ని తింటదా? ఆలోచించండి ప్రియులారా. సింహము చచ్చిపోయిన మాంసం తిందండి, బ్రతుకున్న దాన్ని వేటాడి వేటాడి చంపి తింటది. అలాగే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతకుచూ తిరుగుతున్నాడు. అంటే వీడు సమాధుల దగ్గరికి వెళ్ళి వెతకడండి, సమాజంలో బతుకున్న వారి దగ్గరే ఉంటాడు. ఎవడు? అపవాది. అంటే ఎవరిని మృంగుదునా అని ఎవరిని, ప్రతి ఒక్కరిని దేవునికి దూరం చేస్తాడండి. ఎవరో? అపవాది. దేవుని మాటలు వినకుండా చేస్తాడండి. ఎవరు? అపవాది. దేవుడి గురించి ఆలోచించకుండా చేస్తాడండి. దేవుడి మందిరానికి వెళ్లకుండా చేస్తాడండి. దేవుని కొరకు బ్రతకకుండా చేయటమే వీడి పని. ఎవరి పని? అపవాది. అసలు దేవుడి మందిరానికి వెళ్ళకుండా చేస్తాడు. ఎందుకంటే వీడు వెళ్ళిపోయే పాతాలన్నీ కూడా ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళిపోవాలని ఆలోచనతో ఎవరిని మృంగుదునా అని గర్జించి సింహం వలె తిరుగుచూ ఉన్నాడు. సమాజంలో తిరుగుతాడండి వీడు. ఎవరో? అపవాది. ఇప్పుడు రెండు మహాశక్తుల మధ్యలో ఉన్న సంగతి మనకు అర్థమవుతుంది ప్రేమ దేవుని పిల్లరా.